వాక్యూమ్ క్లీనర్ దీన్ని ఓపెన్ చేయడానికి, అంటే అన్బాక్సింగ్ చేయడానికి సిజర్ లాంటివి అయితే నా దగ్గర ఏం లేవు, నాకు అలవాటే కదా. ఇంత పెద్ద డబ్బాలో చూడడానికి డబ్బా అయితే పెద్దగా ఉంది. ఇందులో వచ్చిన వాక్యూమ్ క్లీనర్ డబ్బాలో సగం ఉంది, అంటే రెండు వాక్యూమ్ క్లీనర్లు ఈ ప్లేస్లో పడతాయి. ఇంత పెద్ద డబ్బాలో ఈ చిన్న వాక్యూమ్ క్లీనర్ ఎందుకు పెట్టించిండో తెలియదు. అయితే కార్ వెంబడి వచ్చిన వాక్యూమ్ క్లీనర్ అంటే ఫ్రీగా యాక్సెసరీస్ ఇస్తారు కదా, దానికి సిగరెట్ లైటర్ అయితే పోయింది. పోయి అది పనిచేస్తలేదు. సిగరెట్ లైటర్ అంటే ఇది ఎక్కడ పెడదాం, పెడదాం. ఇది ఈ థ్రెడ్డింగ్ ఉందా, ఇది పోయింది. ఇది పోయినందుకు ఇంకో కొత్త వాక్యూమ్ క్లీనర్ అయితే తీసుకున్నా. ఇది gomechanic వాళ్ళదంట, చూడవచ్చు, gomechanic 1 year warranty అయితే ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసి 799. ఇప్పుడు నా దగ్గర రెండు వాక్యూమ్ క్లీనర్లు ఉన్నట్టు. ఎట్లా అంటే నా దగ్గర సిగరెట్ లైటర్ పోయింది కాబట్టి దీన్ని తీసి నా పాత వాక్యూమ్ క్లీనర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది అవసరమా? అవసరం లేదు. అంత ఒకసారి చెక్ చేస్తా, అందట్లేదు. ఈ యాక్సరీస్ బాగానే పనిచేస్తుంది. నేను పెద్ద చెమటగాని ఉన్నట్టున్నా, దీనికి వస్తుంది. వాక్యూమ్ క్లీనర్ అయితే చూడడానికి చిన్న సైజు ఉంది, gomechanic వాళ్ళది, బాగానే ఉంటుందని నేనైతే విన్నా, అందుకోసం తీసుకున్నా. దీని ప్రైస్ అయితే నాకు 800 పడింది. 1 ఇయర్ వ్యారంటీ తోటి అయితే వస్తుంది.